నమస్తే, welcome to our channel. కొన్ని కొన్నిసార్లు మన పెద్దలు చెప్పిన విషయాన్ని మనం తెలుసో తెలియకో విస్మరిస్తూ ఉంటాం. అలా చేయడం వల్ల వాటి పర్యవసానం అనుభవించాల్సి వస్తుంది. అలా చేస్తున్నటువంటి కొన్ని పొరపాట్ల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. పూర్వం మన పెద్దలు ప్రతి పనిని చాలా జాగ్రత్తగా పద్ధతిగా చేసేవారు. కొన్ని నియమాలను పాటిస్తూ ఉండేవారు. భారతదేశంలో ప్రతి పనిలోనూ ఒక శాస్త్రీయత కలగలిపి ఉంటుంది. అదేవిధంగా చేసే ప్రతి పనిలోనూ ఒక పద్ధతి దాగి ఉంటుంది. ఆహారాన్ని తీసుకోవడానికి కూడా ఒక పద్ధతి ఉంది. అయితే మనం ప్రతి పనిలోనూ ఆధునికతను జోడించి వారు చెప్పిన దానికి విరుద్ధంగా చేసుకుంటూ వచ్చాము. పూర్వీకులు పాటించే పద్ధతిలో భోజనం చేయడం అనేది చాలా ముఖ్యమైనది. మన దేహానికి శక్తిని, శాంతిని ఇచ్చి భోజనం చేసేటప్పుడు ఖచ్చితంగా మనం కొన్ని పద్ధతులను పాటించాలి. వంట చేయడానికి ముందు మనం స్నానాన్ని ఆచరించాలి. మనం ఆచరించాల్సిన నియమాలు అతి ముఖ్యమైనది. పాచి ముఖంతో అస్సలు వంట చేయకూడదు. రోడ్డు మీద తిరిగే చెప్పులు ధరించి వంట చేసినా కూడా వంట విష ఆహారంగా మారుతుంది. భోజనం చేసిన తర్వాత కూడా కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. మనం బయట రకరకాల ప్రదేశాల్లో తిరిగి వస్తూ ఉంటాం. అలా జరిగినప్పుడు మన వెంట దుమ్ము, ధూళి వంటివి వస్తూ ఉంటాయి. అదే కాళ్ళతో ఇంట్లోకి రావడం వల్ల కుటుంబంలో ఉన్న వారందరికీ కూడా అనారోగ్యం కలిగే అవకాశం ఉంది. ఇంకా చెప్పాలి అంటే చంటి పిల్లలకి బాగా ప్రమాదం. అదేవిధంగా కడుక్కున్న కాళ్ళను తడి లేకుండా శుభ్రంగా తుడుచుకున్న తర్వాత మాత్రమే భోజనానికి కూర్చోవాలి. భోజనం చేసేటప్పుడు తూర్పు లేదా ఉత్తరం దిక్కున కూర్చొని భోజనం చేయాలి. మన ఆహార పదార్థాలను వడ్డించేటప్పుడు అవి తినే పళ్ళానికి ఆనకుండా వడ్డించాలి. అలా ఆనితే అది ఎంగిలి అవుతుంది. అలా ఎంగిలి పదార్థాలను ఎవరికి పెట్టినా కూడా అది దోషం అవుతుంది. అందుకే ఆహార పదార్థాలు వడ్డించేటప్పుడు కంచానికి కాస్త ఎత్తులో గరిటె ఉంచాలి. కొంతమంది నెయ్యి పేరుకుపోయినప్పుడు ఆ నేతికి తీసుకువెళ్ళి వేడివేడి అన్నంలో పెడుతూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. నెయ్యి మామూలుగానే స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోవాలి. పగిలిపోయిన కంచాల్లో పళ్ళెంలో అన్నం తినకూడదు. భోజనం చేసేటప్పుడు కూర్చొని భోజనం చేయాలి. నిలబడి అన్నం తింటే నెమ్మది నెమ్మదిగా దరిద్రం అనేది మన వెంట పడుతూ ఉంటుంది. ఉపనయనం జరిగిన వారికి గాయత్రి మంత్రంతో ప్రోక్షణ చేసిన తర్వాత మాత్రమే భోజనం చేయాలి. కానీ వారు భోజనం ముందు కూర్చున్నప్పుడు భగవన్ నామస్మరణ చేసిన తర్వాత భోజనం చేయాలి. ఉపనయనం అయిన వారు గాయత్రి మంత్రం జరిగిన తర్వాత ఒప్పుకొని అసలు పట్టించుకోకూడదు. తినే పదార్థాల్లో కనుక ఉప్పు తక్కువగా అనిపిస్తే ఆ పదార్థాలు ఉన్న గిన్నెలోనే ఉప్పు వేసి కలుపుకోవాలి. భోజనం చేసినప్పుడు మధ్యలో అస్సలు లేచి వెళ్ళకూడదు. అదేవిధంగా పంక్తిలో భోజనం వడ్డించేటప్పుడు సహపంక్తి పాటించాలి. అందరికీ సమానంగా వడ్డించాలి.
భోజనం చేసేటప్పుడు వండిన వారిని వడ్డించిన వారిని బాగోలేదు అని చెప్పి తిడుతూ అరుస్తూ కోపంగా భోజనం చేయకూడదు. మాడిపోయిన అన్నాన్ని ఇతరులకు కానీ భగవంతుడికి కానీ నివేదించకూడదు. భోజనం చేసిన తర్వాత వెంట్రుకలను ఎప్పుడూ కూడా కత్తిరించకూడదు. గురువులు, మహాత్ములు ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు వారికి మిగిలిన అన్నాన్ని అస్సలు పెట్టకూడదు. వారి కోసం మళ్ళీ ప్రత్యేకంగా వంట చేసి దానిని ఆహారంగా నివేదించాలి. భోజనం చేసే పురుగులు కానీ వెంట్రుకలు కానీ వస్తే తక్షణమే ఆహారాన్ని పక్కన పెట్టేయాలి, దాన్ని తినకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం తినే చేసిన పదార్థాలను ఎవరికీ కూడా పెట్టకూడదు. మనం ఇప్పుడు కూడా ఎంత ఆకలిగా ఉన్నప్పటికీ కూడా గిన్నె మొత్తాన్ని తెలుసుకుని అన్నం తినకూడదు. ఒక ముద్ద అన్నమైనా సరే గిన్నెలో ఉంచాలి. భోజనం చేసేటప్పుడు గ్లాసులను కుడివైపున పెట్టుకోవాలి. ధర్మరాజు చేసినటువంటి రాజసూయ యాగంలో లక్ష మందికి వండి శ్రీకృష్ణుడు చెప్పాడు అని మహాభారతం చెప్తుంది. ఎంగిలి ఆకులు ఎత్తితే భోజనం పెట్టిన వారికంటే కూడా ఎక్కువ పుణ్యం వస్తుంది. మెతుకులు తీసేసి చిన్న చోట తడిగుడ్డతో శుభ్రం చేసిన తర్వాత మాత్రమే అక్కడ వేరే వారికి భోజనాన్ని వడ్డించాలి. ఇప్పటికీ సదాచారాలు పాటించే కొందరు ఇళ్లల్లో గోమయం లేదా పసుపు నీళ్లు చల్లి మరీ శుద్ధి చేస్తారు. మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు అంటున్నారు జ్యోతిష్యులు. కొంతమంది టీవీ చూస్తూ తింటారు. ఇలా అస్సలు భోజనం చేయకూడదు అని పెద్దవాళ్ళు చెప్తున్నారు. ఇలా మన భోజనానికి అనేక రకాలైనటువంటి నియమాలు ఉన్నాయి. వాటన్నింటినీ పాటిస్తూ భోజనం చేయడం వల్ల మనకి ఆరోగ్యం, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.